ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిపవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా ప్రమాణాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారని, విద్యార్థుల్లో నైపుణ్యం పెంచాలి అని, ఉన్నత విలువలు పెంచి టీచర్లతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలని, పిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులు, పిల్లల్లో ప్రత్యేక ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని, పిల్లల నైపుణ్యాన్ని గుర్తించి వారికన్నా పెద్ద కలల సహకారానికి కృషి చేయండి అని, ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకునే విధంగా ప్రోత్సహించాలని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే ఉన్నత శిఖరాలలో ఉన్నారని అన్నారు. ఎమ్మెల్యే శంకర్ ప్రభుత్వ పాఠశాలలోనే 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు తెలుగు మీడియంలో చదువుకున్నారని, విదేశీ విద్య చదువుకున్నందుకు స్కాలర్షిప్ పథకం కూడా అందుబాటులో ఉందని గుర్తు చేశారు. పుస్తకాలు, యూనిఫామ్స్, బూట్లు, బ్యాగులు, స్టేషనరీ, నోట్బుక్ అందజేస్తున్నామని, ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, స్థానిక కూటమి నాయకులకు, ఇతర విద్యాశాఖ అధికారులకు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమం విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే టైంలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుపుకోవడం చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారందరి ప్రోత్సాహంతో గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ అన్నగారు రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖని తన భుజాలపైకి ఎత్తుకొని ఆయన గతంలో చేసిన సుదీర్ఘ పాదయాత్ర అనుభవాలను అన్నింటిని నెమరు వేసుకొని రాష్ట్రంలో ఉన్న పాఠశాలలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలను మెరుగుపరిచి విద్యార్థులందరికీ మంచి నాణ్యమైనటువంటి విద్యా స్కిల్స్ అలాగే విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రమాణాలను తీసుకురావడం జరిగింది. గత ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నరలో ఇది మూడవ పేరెంట్స్ మీటింగ్ పెట్టి పేరెంట్స్ అందరినీ కూడా స్కూల్స్కి తీసుకొచ్చి పిల్లల యొక్క ప్రోగ్రెస్ కార్డ్ని, అలాగే అసెస్మెంట్ రిజిస్టర్ని, వాళ్ళ ఎగ్జామ్ తాలూకా వాళ్ళు రాసే జవాబు పత్రాలని అన్నిటిని కూడా ఇక్కడ క్రోడీకరించి తల్లిదండ్రులకు చూపించి, అలాగే పిల్లలతో ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళు స్టూడెంట్స్ అలాగే టీచర్స్ పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ అభిరుచుల మేరకు రేపు రాబోయే రోజుల్లో వాళ్ళలో ఎలాగ మనం విద్యని ఇవ్వాలి, ఎటువంటిది ఇవ్వాలనే ఉద్దేశంతో, అలాగే స్కిల్ డెవలప్మెంట్ 10 స్కిల్స్ని పాఠశాలల్లో పెట్టి 9వ తరగతి నుండే స్కిల్స్ని ఇవ్వడం, అలాగే మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ వరకు ఇవ్వడం, మంచి నాణ్యమైనటువంటి యూనిఫామ్స్ కానీ, అలాగే స్కూల్ బ్యాగ్స్ కానీ, షూస్ కానీ, బుక్స్ కానీ, అలాగే మంచి నాణ్యమైనటువంటి పౌష్టికాహారాలతో కూడుకున్నటువంటి మధ్యాహ్న భోజనం, అన్ని రకాలుగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో అందవరపు వరాహ నరసింహ గారి స్కూల్లో ఈరోజు ఇక్కడ మనం ఈ మీటింగ్కి నేను హాజరవడం జరిగింది. ఈ ద్వారా పేరెంట్స్ అందరితో మీటింగ్ అయ్యా. చాలా ఉపయోగకరమైనటువంటి ప్రోగ్రామ్ అని పేరెంట్స్ అందరూ కూడా వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. విద్యార్థులు కూడా ఎంతో నైపుణ్యతతో వాళ్ళు కూడా డైనమిక్ గా తయారవుతున్నారు. గత ప్రభుత్వం కంటే గతంలో ఉండే పాఠశాలలో ఉండే డిసిప్లిన్ కానీ, అక్కడ ఉండే విద్య టీచింగ్ చెప్పే విధానంలో తీసుకొచ్చిన మార్పుల వల్ల వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరం అవుతుందని చెప్పడం, అలాగే టీచర్స్ కూడా దీనివల్ల వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరం అవుతుంది, మాకు కూడా ఇంకా పిల్లల్ని మరింత ఎఫిషియెంట్గా తీర్చిదిద్దడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. వీటన్నిటిని తీసుకొచ్చినటువంటి లోకేష్ అన్న గారికి, వారి టీంకి అందరికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.